మాట. ఇయ్యలో రైతు భరోసా మన రేవంత్ అన్న ఇచ్చాడు, మాట నిలబెట్టుకున్నాడు. ఇయ్యలో రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా 21,000 కోట్లు ఒకటేసారి విడుదల చేయించాడు. ఇది మన రేవంత్ అన్న ఇచ్చిన మాట, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట. అట్లా స్కీములన్నీ ఈ 18 నెలల్లో అమలు చేశాడు. ఇంకా ఉన్నాయి, మీరు అనుకుంటారు కావచ్చు మనసులో, ఇంకా ఉన్నాయి కదా ఎప్పుడు ఇస్తారు అని. అమ్మా, 18 నెలలే మన ముఖ్యమంత్రి గారు, 18 నెలలే ప్రమాణ స్వీకారం చేసి 18 నెలలు పరిపాలన జరుగుతుంది. ఇంకా 3 ఏళ్ళు ఉన్నదమ్మా. ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఖచ్చితంగా జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకటేసారి జరిగాయి కదా. 10 ఏళ్ళు పరిపాలించి ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పులపాలు చేసి 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది కేసీఆర్. 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు మొత్తం. ఆ 8 లక్షల కోట్లకు ఇంట్రెస్ట్ కట్టాలి మన ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి 8 లక్షల కోట్లు, ఆ అప్పు ఎంత ఇంట్రెస్ట్ తెలుసా అమ్మా? 10 రూపాయలు ఇంట్రెస్ట్ అమ్మా. 10 రూపాయల ఇంట్రెస్ట్ తోని 8 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చాడు. ఆ మిత్తే దాదాపు మొన్న 42,000 కోట్లు కట్టాడు. ఇంకా 62,000 కోట్లు కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ మిత్తి కట్టకపోతే బాగుండదని. ఇది కేసీఆర్ చేసిన అప్పు. ఇదంతా ఏది రాష్ట్రం కోసం గిట్ట చేసిండ్రా? అలా 5 లక్షల కోట్లు రాష్ట్రం కోసం చేసిండు, 3 లక్షల కోసం ఆయన దోసుకుంటానికి చేస్తున్నాడు. ఓ ఇది రాష్ట్ర భవిష్యత్తు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిపోయిండు. అటువంటి దాన్ని 18 గంటలు నిద్రపోకుండా, 18 గంటలు నిద్రపోకుండా మన ముఖ్యమంత్రి గారు, మన పిసిసి అధ్యక్షులు, క్యాబినెట్ మంత్రులంతా కూడా 18 గంటలు కష్టపడుతున్నారు. ఇవాళ హనుమంతన్న ఎమ్మెల్యే గెలవకున్నా మరి మీకోసం ఇక్కడ పనిచేస్తున్నాడు కదా, 18 గంటలు క్షణ క్షణం పనిచేస్తున్నాడు కదా. ఇది కాంగ్రెస్ పార్టీ. ఇగో దీన్ని కాంగ్రెస్ పార్టీ అంటారు. 18 గంటలు పనిచేస్తున్నారు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు మంచిగా లేవు, ఆర్థికంగా నిధులు సమకూర్చాలి, ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టాలి అనే లక్ష్యంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న 18 గంటలు పనిచేస్తున్నాడు, అహర్నిశలు కష్టపడుతున్నాడు, ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నిలబెట్టడే లక్ష్యం కొద్ది ముందుకు పోతున్నాడు. ఇయ్యలో కాళేశ్వరం ప్రాజెక్టు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తిగా దాని మీద కమిషన్ వేశాడు మన ముఖ్యమంత్రి గారు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం 1,50,000 కోట్ల అప్పు చేశాడు కేసీఆర్. దానికి కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నిర్మాణం అంతా 35,000 కోట్లు, ఇంకా 1,15,000 కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద కేసీఆర్ కుటుంబం దోసుకున్నది. దాని మీద కమిషన్ వేసి ఇయ్యలో ప్రభుత్వానికి ఆ కమిషన్ రిపోర్ట్ చేశాది. అది అసెంబ్లీలో ప్రవేశపెట్టాడు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇవాళ అసెంబ్లీ తీర్మానం చేసి ఇది కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పాలి. సిబిఐ కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది. ఇది మనకు 1,15,000 కోట్లు దోచుకున్నారు కాబట్టి అది రాష్ట్ర పరిధిలో ఉండదు కాబట్టి అది సిబిఐకి అప్పచెప్పాడు. ఇవాళ దాని మీద విచారణ జరుగుతుంది. రేపో మాపో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు జైలుకు పోతున్నారు, తిహార్ జైలుకు పోతున్నారు. విచారణ అంటే 1,15,000 కోట్లమ్మా ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద దోసుకున్నది. అటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా అనేకమున్నాయి, విద్యుత్ మీద అనేకమున్నాయి. అవన్నిటి మీద కూడా లక్షల కోట్లు దోసుకున్నారు. అవన్నిటి కూడా ఖచ్చితంగా కక్కించి వాళ్ళందరినీ తిహార్ జైలుకు పంపే కార్యక్రమం ఉన్నది.